Hello, hi. ఏం పేరు నీ పేరు?
Pallavi.
Pallavi, very good name. గోరిందాకు ఎవరు పెట్టారు? అమ్మ పెట్టిందా? మోహన్ ఆ?
బర్త్డే అండి, బర్త్డే అండి ఇవాళ.
ఈరోజు బర్త్డేయా? పుట్టినరోజు. Okay, wish happy birthday. Cake cut cake cut చేయిందాం కదా మరి. ఉంటే చూడు బత్తాయిలు ఏమన్నా కవర్. పల్లవి ప్రియ అంజని గగ్గిబర్రు. ఈవిడికి ఏంటంటే పాపం బాగా దివ్యాంగులు, సర్టిఫికేట్ అయ్యింది ఇప్పుడు. ఇమ్మీడియట్లీ ఇప్పుడు మనం ఫస్ట్ పెన్షన్ కొత్త ఇది ఎప్పుడు ఇస్తే అప్పుడు ఇలా ఫస్ట్ ప్రిఫరెన్స్ పెట్టాలి పాప. ఇంకా బత్తాకాయలు ఫస్ట్
నా బుజ్జి కన్నా
డబ్బులు అంటే బట్టలకి బట్ట మరి బర్త్డే కదా, పుట్టినరోజు కదా, మరి నేనేమి నా దగ్గర ఏం లేవు కదా, బట్టలు కొనుక్కోవాలి. ఓకేనా? డ్రెస్, న్యూ డ్రెస్, కొత్త డ్రెస్. ఓకేనా? Okay, wish you happy birthday. Oh, thank you చెప్పింది, వెరీ గుడ్.